మర్రిపాడు మండలంలోని రాజుపాలెం, పల్లవోలు, తిక్కవరం, సున్నావారిపల్లి, ఇర్లపాడు, చిలకపాడు, ఏపీలగుంట, ఇసుకపల్లి గ్రామాలలో సోమవారం ఆత్మకూరు ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి మరియు నెల్లూరు మాజీ డీసీసీబీ చైర్మన్ మెట్టుకూరు ధనుంజయ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా గ్రామస్తులు గజమాలలతో ఘనంగా సన్మానించి సాదర స్వాగతం పలికారు. టీడీపీ ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలను రామనారాయణ రెడ్డి స్థానిక ప్రజలకు వివరించారు. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఎన్నికల వేళ ఎన్డీఏ నేతలు ప్రచారం ఊరూవాడా జోరుగా కొనసాగుతోంది. ఇంటింటా తిరుగుతూ సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరిస్తున్నారు. వైఎస్ఆర్సీపీ అరాచక పాలనను ఎండగడుతున్నారు. రాష్ట్ర అభివృద్ధి జరగాలంటే జగన్ను గద్దెదించేందుకు ప్రజలంతా సిద్ధంగా ఉండాలని నేతలు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు మడపూరి చంద్రబాబు నాయుడు, హర్ష, బోయపాటి రమేష్, గంగినేని వెంకటేశ్వర్లు, గుమ్మా రవీంద్రారెడ్డి, దుగ్గిరెడ్డి సుబ్బారెడ్డి, దుద్దుగుంట రామకృష్ణారెడ్డి, దుగ్గిరెడ్డి సుబ్బారెడ్డి, దుద్దుగుంట సుబ్బారాయుడు, గంగిరెడ్డి చెన్నకృష్ణయ్య, గుర్రం శ్రీనివాస్ యాదవ్, గుర్రం నాగేశ్వరరావు, దుద్దుగుంట శ్రీనివాసులు రెడ్డి, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దృష్టిలో ఉంచుకొని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, మహిళలకి ఉచిత బస్సు సర్వీసు. మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ఊరి నుంచి ఏ ఊరికైనా బస్సులో వెళ్ళండి, ఉచితంగా బస్సు సర్వీసు ఏర్పాటు చేశారు. ఆర్టీసీలో మీకు ఉచితంగా ప్రయాణం జరుగుతుంది అని చెప్పి మీకు మనవి చేస్తున్నాం. ఈ విధంగా ఆరు సూత్రాల ప్రణాళికని మీ ముందు పెట్టారు. అలాగే పెన్షన్లు ఏ విధంగా ఇస్తారో మీకు చెప్పాను, ఏ సంవత్సరాల వయసు నుంచి కూడా ఇస్తారో చెప్పడం జరిగింది. ఈ విధంగా అనేక రకాల సంక్షేమాలతో ప్రతి పేద కుటుంబాన్ని ఆదుకోవాలని చేసేటువంటి ప్రయత్నం ఇవాళ తెలుగుదేశం పార్టీ చేస్తూ ఉంది. తెలుగుదేశం పార్టీ ఎన్నికల గుర్తు సైకిల్ గుర్తు. తెలుగుదేశం పార్టీ రేపు ఎన్నికల్లో మీకు రెండు ఓట్లు వస్తాయి. ఒక ఓటు ఎంపీ గారికి, ఒక ఓటు ఎమ్మెల్యేది, ఒక ఓటు ఎంపీ గారిది మొదట వస్తుంది. మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన అనేక గ్రామాల్లో వాటర్ ప్లాంట్లు పెట్టి పరిశుభ్రమైన నీరు ఇచ్చినటువంటి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అలాగే నేను మీ ఎమ్మెల్యేగా గతంలో ఉండి ఇవాళ మళ్ళీ పోటీ చేస్తున్నాను. గతంలోనే సోమశిల హై లెవెల్ కెనాల్ మన మండలంలో ప్రతి గ్రామానికి రావాలని చెప్పి ప్రయత్నం చేశాం, మొదలుపెట్టాను. కానీ పది సంవత్సరాల కాలం మధ్యలో ఉన్నటువంటి ఇవాళ మన గ్రామం పక్కనే ఉన్నటువంటి మేకపాటి కుటుంబంలోని